అందరికీ నమస్కారం. ఇవాళ అక్టోబర్ రెండో తారీఖు గాంధీ జయంతి సందర్భంగా సూళ్లూరుపేటలోని మహాత్మా గాంధీ గారి విగ్రహం దగ్గరకు వచ్చి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. మహాత్మా గాంధీ గారి విషయానికి వస్తే మన భారతదేశం స్వాతంత్రం కోసం ఎంతో మంది నాయకులు పాటుపడ్డారు. అందులో అగ్రగణ్యులు మన మహాత్మా గాంధీ గారు. అందరూ హింసా మార్గాన్ని ఎంచుకుంటే అహింసా మార్గంతో కూడా స్వాతంత్రం సాధించవచ్చు అని చాటి చెప్పిన నాయకుడు మన మహాత్మా గాంధీ గారు. ఎంతో మంది చనిపోయేంత వరకే మనకు గుర్తుంటారు, కానీ ఇలాంటి నాయకులు చనిపోయిన తర్వాత కూడా మనందరి మనసుల్లో.
నమస్కారం. ఈరోజు గాంధీ జయంతి. ఇది మనందరికీ తెలిసిన రోజే. దీన్ని నేషనల్ హాలిడేగా డిక్లేర్ చేసుకున్నాము, చక్కగా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. కాకపోతే ముందుగా అసలు గాంధీ జయంతి రోజు మనం స్మరించుకోవాల్సింది ఆయన ఏం చెప్పారు, మనం ఏం చేస్తున్నామని. ఏ దేశంలో కూడా అహింసా మార్గాన్ని ఇప్పటిదాకా ప్రపంచంలో ఎక్కడా కూడా అహింసా మార్గం ద్వారా స్వాతంత్రాన్ని సాధించవచ్చు అన్న ఆలోచన కూడా ఎవరికీ లేదు. ఈ రోజు మనము ఇంత స్వేచ్ఛగా ఉన్నామంటే ఆ రోజు ఆయన తీసుకున్న నిర్ణయాలు అట్లాంటివి. ఈ రోజు కొంతమంది సూడో మేధావులు, సెక్యులర్ మేధావులు, స్వ స్వప్రకటిత మేధావులు, అప్రకటిత మేధావులు గాంధీ గారి మార్గాన్ని కూడా తప్పుపట్టే స్థితికి వచ్చేసినారు. వాళ్ళు ఏమంటారంటే భగత్ సింగ్ కారణంగా స్వాతంత్రం వచ్చింది, సుభాష్ చంద్రబోస్ కారణంగా వచ్చింది, గాంధీ గారి పెద్ద గొప్పదనం ఏం లేదన్నట్టు చాలా తక్కువగా మాట్లాడుతున్నారు. వంద సంవత్సరాల క్రితం ఈ దేశ పరిస్థితులు ఎట్లున్నాయో మనకు తెలియదు. మీరు భగత్ సింగ్ పోవడండి తప్పు కాదు, చాలా గొప్ప వ్యక్తి, సుభాష్ చంద్రబోస్ గారు గొప్ప వ్యక్తి, వాళ్ళ దారులు వేరైనా వీళ్ళందరి గమ్యం ఒకటే. కొందరు హింసా మార్గాన్ని ఎంచుకుంటే కొందరు అహింసా మార్గాన్ని ఎంచుకున్నారు. ఒకళ్ళని గొప్ప చేయడం ఉద్దేశం ఇంకొకళ్ళని తక్కువ చేయడం కాకుండా ఉండాలి. వంద సంవత్సరాల క్రితం యాక్చువల్ గా భారతదేశం ఒక సింగిల్ దేశం కాదు, చాలా దేశాల కూటమి. అట్లాంటప్పుడు సైన్యాన్ని ఎట్లా తయారు చేస్తాము, ఎట్లా బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా ఆయుధ పోరాటం ఎట్లా చేయగలుగుతాం? ఆ రోజు ఈ దేశంలో అక్షరాస్యత శాతం రెండు పర్సెంట్. మరి అట్లాంటప్పుడు అక్షరాస్యత చాలా తక్కువగా హీనంగా ఉన్న ఈ దేశంలో ఎట్లా జనాల్ని మొబిలైజ్ చేసి ఎట్లా బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా ఆయుధ పోరాటం చేయడం అనేది ప్రాక్టికల్ గా పాసిబుల్ కాదు. కాబట్టి ఆయన ఆ రోజు పద్ధతులను అనుసరించి అహింసా మార్గం ద్వారా, చాలా మంచి పద్ధతుల ద్వారా, చాలా తక్కువ రక్తపాతం ద్వారా స్వాతంత్రాన్ని మనకు తీసుకొచ్చి ఇచ్చారు.